అభివృద్ధి అంటే ముందుగా గుర్తొచ్చే అంశం రోడ్లు. రోడ్లు సరిగా ఉంటే రవాణా సదుపాయాలతో అభివృద్ధి పరుగులు పెట్టించొచ్చు. పరుగులు పెట్టించాల్సిన రోడ్లు ఛిద్రమైతే ప్రయాణం సాఫీగా సాగదు. అలాంటి ఛిద్రమైన రోడ్లకు చిరునామాగా నిలుస్తున్నాయి పలాస రోడ్లు. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంలా మారిన శ్రీకాకుళం జిల్లా పలాస రోడ్ల దుస్థితిపై ఫోర్ సైడ్స్ టీవీ అందిస్తున్న ప్రత్యేక కథనం. ఒక్కసారి ఈ రోడ్లు చూడండి. ప్రధాన రహదారే కానీ ప్రయాణం సాఫీగా సాగదు. కారణం రోడ్లపై జల్లెడను మరిపించే రీతిలో గుంతలు. ఈ ఛిద్రమైన రోడ్డును చూస్తే జల్లెడకు కూడా అన్ని రంధ్రాలు ఉండవేమో అనిపిస్తుంది. ఈ జల్లెడమయమైన రోడ్లు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం పరిధిలోనివి. మంత్రి ఐదేళ్లలో నియోజకవర్గాన్ని భూతల స్వర్గం చేశానని సీదిరి అప్పలరాజు చెప్పే మాటలకు ఏమాత్రం పోలిక లేవన్నట్లుగా కనిపిస్తున్నాయి ఈ రోడ్లు. ఏడేళ్ల క్రితం ప్రారంభించిన కాశీబుగ్గ పూండి రహదారికి నేటికి మోక్షం లేకపోవడంతో వాహనాలు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
గిరిబాబు, ఈ రోడ్లు రాను రాను మరింత దిగజారిపోయే స్థితికి వచ్చాయండి. ఈ వాటర్ అనేది స్టాగ్నెంట్ అయిపోవడం వల్ల ఈ వర్షాకాలంలో ఆ రోడ్లు ఎక్కడున్నాయి, గుంతలు ఎక్కడున్నాయి కూడా తెలియకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మొన్న అయితే ఇద్దరు స్కూల్ పిల్లలు కూడా పడిపోయారు. ఈవెన్ స్కూల్ బస్సులు వెళ్తున్నప్పుడు కూడా మాకు భయం వేస్తుంది. స్కూల్ పిల్లలు మళ్ళీ ఇంటి ఇంటికి వచ్చేసరికి సేఫ్గా వస్తారా రారా అని భయం వేస్తుంది. ఎందుకంటే రోడ్లు బాగోవడం వల్ల ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. కానీ ఈ దుస్థితి ఇంతకు ముందు కన్నా ఇప్పుడు కొంచెం ఎక్కువగా ఉంది ఈ వర్షాకాలం కాబట్టి. సో ఇప్పుడు వచ్చిన ఏదైతే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకుని కొంచెం త్వర త్వరితగతిన ఈ రోడ్లు కొంచెం దృష్టి పెట్టాలని నా మనవి.
ఇక పలాస నియోజకవర్గం జిల్లాలో వాణిజ్య కేంద్రంగా గుర్తింపు పొందింది. ఇక్కడికి ప్రతిరోజు వేలాది మంది ప్రజలు రాకపోకలు సాగిస్తుంటారు. ద్విచక్ర వాహనాలు, ప్యాసింజర్ ఆటోలు, సరుకు రవాణా ఆటోలు, ఆర్టీసీ బస్సులు, కార్లు, ట్రాక్టర్లు, ఇతరత్ర వాహనాలు నిత్యం ఇక్కడికి వస్తూ పోతూ ఉంటాయి. పలాస నుంచి వజ్రపు కొత్తూరు మండలం పుండి అక్కుపల్లిని కలిపే రహదారి అతి ముఖ్యమైనది. ఈ రోడ్డును కలుపుతూ సుమారు వంద గ్రామాల ప్రజలు నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు. వందలాది గ్రామాలకు సేవలందించాల్సిన ముఖ్యమైన రోడ్డు మాత్రం గుంతలతో ఛిద్రమైపోయింది.
రోడ్డు దుస్థితి చాలా దారుణంగా ఉంది. ఒక పేషెంట్ కూడా తెచ్చుకోలేని పరిస్థితి. ఈ ఈ రోడ్డు ఇలాగే రెండు సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది. ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అంటున్నాం. ప్రయాణికులకి చాలా ఇబ్బందిగా ఉంది. మా బళ్ళు కూడాను చాలా ఇబ్బందులు పడుతున్నాము. రోజు ఇడిది రోజు, రోజు ఇడిది రోజు సెట్లకి వెళ్ళడం చాలా దారుణంగా ఉంది. రోడ్డు రోడ్డు పట్టించుకున్న నాదుడు ఎవడు కనబడట్లేదు. ఎంతో మంది రాజకీయ నాయకులు వస్తున్నారు, ఇదే రోడ్డు అంటే వెళ్తున్నారు, చూస్తున్నారు. కానీ రోడ్డు పరిస్థితి మాత్రం ఇలాగ ఇలాగనే ఉంటుంది. ఈ రోడ్డు దుస్థితి సుమారుగా పది సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి, ఈ రోడ్డు పరిస్థితి.
వచ్చారు, ఏదో నా తూతు మంత్రంగా రోడ్లు వేస్తారు, సగం వరకు రోడ్లు వేశారు, సగం విడిచిపెట్టేశారు. దీనివల్ల చాలా ప్రజలకి తీవ్రమైన ఇబ్బంది కలుగుతుంది. నైట్ టైం చాలా మంది పడిపోవడం కూడా జరుగుతుంది. బైక్ డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడాను. ఒక ప్రెగ్నెంట్ లేడీకి తేవాలన్నా ఇబ్బంది పడుతున్నాం, ఒక పేషెంట్ ఒక ఆపరేషన్ పేషెంట్కి తీసుకెళ్లాలన్నా ఇబ్బంది పడుతున్నాం. నెక్స్ట్ బళ్ళు ప్రతిరోజు రిపేర్లే, మాకు వచ్చే ఆదాయం తక్కువ. దీంట్లో రోజు చెడ్డకెళ్తుంటే రోజంతా తిరుగుతుంటే మాకు వంద రెండు వందలు అవుతుంది. ఈ బళ్ళు పోవడం వల్ల రోజుకి వెయ్యి పదిహేను వందలు చెట్లకే పెట్టాల్సి వచ్చిన పరిస్థితి. దయచేసి రాజకీయ నాయకులు ఈ రోడ్డు దుస్థితిని మారుస్తారని మా ఆటో డ్రైవర్లు, ఆటో సోదరుల తరఫున కోరుకుంటున్నాం.
ప్రభుత్వం కొన్ని కిలోమీటర్లు డబుల్ రోడ్ శాంక్షన్ చేసి ఈ రోజు కూడా చాలా ప్రాబ్లం అయింది. ఇప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదు, అంత ముందు కూడా ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. సో అండ్ సో ఏంటంటే ప్రజలకి చాలా ఇబ్బంది అవుతుంది. ఉద్దానం ప్రాంతం నుంచి ఇదే రోడ్డు, తాళభద్ర ఎల్సీ గేటు అక్కడి నుంచి కూడా ఇక్కడ మూడు బంక్ బంక్ సెంటర్ వరకు కూడా అక్కడక్కడ వేసేసి దగ్గర దగ్గర one year one year above అయిపోయింది. కానీ ఇంతవరకు రోడ్డు లేదు. చాలా ప్రాబ్లం అవుతుంది ప్రజలకి. ఇప్పుడు నువ్వు ప్రభుత్వమైనా పట్టించుకోండి, పట్టించుకొని రోడ్లు పనులు చేయండి. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి.
సుమారు పదహారు కిలోమీటర్ల దూరం కలిగిన కాశిబుగ్గ నుండి పుండి అక్కుపల్లి రహదారి పునరుద్ధరణకు రెండు వేల పదిహేడులో నాటి ఎమ్మెల్యే గౌతు శ్యామసుందర శివాజీ కృషి చేశారు. రోడ్ల భవనాల శాఖ ద్వారా పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేయించారు. అయితే ఆ పనులు చేసేందుకు టెండర్ దక్కించుకున్న కాంట్రాక్టర్ పనిని మొదలుపెట్టి సగం మేర అంటే తొమ్మిది కోట్ల మేర పూర్తి చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో అధికారం మార్పిడి కావడంతో ఈ పనులకు రివర్స్ టెండరింగ్ కు మొగ్గు చూపడం జరిగింది. అప్పటికే తొమ్మిది కోట్ల రూపాయల మేర పనులు చేపట్టిన కాంట్రాక్టర్ కు కేవలం మూడు కోట్ల రూపాయలు మాత్రమే బిల్లులు చెల్లించడంతో పనులు నిలిచిపోయాయి.
మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ పరిధిలో మన పలాస కాన్స్టిట్యున్సీ మేరకు ఇప్పుడు మనకి ఒక రోడ్డు విషయమే అడుగుతున్నారు ప్రజలు. అదేంటంటే వైడనింగ్ అండ్ స్ట్రెంథనింగ్ ఉండి Akkupalli కాశీబుగ్గ రోడ్లో మనకి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్తో వర్క్ ఒకటి శాంక్షన్ అయిందండి. దాంట్లో సుమారుగా fifty one percent of work complete అయింది. దాని నిమిత్తము మనకి ఇప్పటి వరకు అయిన బిల్ చూసుకుంటే మూడు పాయింట్ రెండు కోట్ల బిల్లు పేమెంట్ అయింది. ఇంకా కాంట్రాక్టర్కి సుమారు ఆరు కోట్ల బిల్లు పెండింగ్ ఉంది.
ఆ పెండింగ్ క్లియర్ చేస్తే తప్ప నేను ఫర్దర్ వర్క్ చేయనని ఆ కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. అందువల్ల పేమెంట్ అయిన వెంటనే ఈ వర్క్ మళ్ళీ కాంట్రాక్టర్ గారు ప్రారంభించి చేస్తారండి. ఈలోగా ఈ డ్యామేజ్ అనేది మేము ఇంటిమేట్ చేస్తున్నాం ఆయనకి అఫీషియల్గా. ఆయన చేయవలసిన బాధ్యత ఆయనకు ఉంది. త్వరలోనే అవన్నీను, అంటే వెట్ మిక్స్ మిగడమని దాంట్లో కూడాను గోతులు పడ్డాయి, అవన్నీ సరిచేస్తామని ప్రభుత్వం తరపున తెలియజేస్తున్నాం.
చేసిన పనులకు నిధులు విడుదల కాలేదని పనుల్ని మధ్యలోనే వదిలేసి కాంట్రాక్టర్ వెళ్లిపోయాడు. ఫలితంగా ఒకప్పుడు చిన్నగా ఏర్పడిన గుంతలు ఇప్పుడు పెద్దగా మారాయి. ఏడేళ్లుగా మరమ్మతులకు నోచుకోకపోవడంతో ఈ ప్రధాన రహదారి ప్రస్తుతం ప్రయాణానికి అనుకూలంగా లేకుండా పోయింది. మరో మార్గం లేక ప్రయాణికులు ఈ ఛిద్రమైన రోడ్డుపైన రాకపోకలు సాగిస్తున్నారు. నిత్యం ఈ మార్గంలో రాకపోకలు సాగించే ప్రయాణికులతో పాటు ఆసుపత్రులకు వెళ్లే రోగులు, పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇదే విషయాన్ని ఇటీవల కొత్తగా ఎన్నికైన స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష అసెంబ్లీలో ప్రస్తావించారు. నేటి టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన పని కావడంతో వైసీపీ ప్రభుత్వం ఈ రోడ్డును పక్కన పెట్టిందన్న ఆరోపణలు ఉన్నాయి. మరి ఈసారి టీడీపీ అధికారానికి వచ్చింది. పైగా స్థానిక ఎమ్మెల్యే కూడా ఆ పార్టీకి చెందిన నాయకురాలే. ఆమె ఈ విషయాన్ని అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు. దీంతో ఈ రోడ్డుకు మహర్దశ రావచ్చని స్థానికులు భావిస్తున్నారు. ఇది పలాస ప్రధాన రోడ్డు దుస్థితి.